ఆయనకి ఏదైతుందో అదృష్టం దక్కలేదు. మరి గెలిచుడు ఎవరో నాకు తెలియదు, కానీ ఎప్పుడు వచ్చినా అలా గెలిచిన ఎమ్మెల్యేకి ఎప్పుడు వచ్చిన తల్లి, మరి ఆయన ఎందుకు ఓటేసినట్టు, ఆయన ఎందుకు గెలిచినట్టు? వినయరెడ్డి పాపం ఓడిపోయినా కానీ ఏదైతుందో ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నా, రేవంత్ రెడ్డి అన్న ఏదైతుందో నన్ను పంపిస్తుండు, నందిపేట పోయిరాపో, మన వారికి ఏదైతే ఏ ఆపద ఉందో ఏదో నన్ను చూసినా అవన్నీ.
ఈ రోజు మన నందిపేట గ్రామానికి మన రైతు నాయకుడు, సొంత వ్యవసాయం చేసే వ్యక్తి జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికలలో మనకు నిలబడ్డాడు. ఏదైతే మే పదమూడు నాడు ఎన్నికలు ఉన్నాయో ఆనాడు కాంగ్రెస్ పార్టీకి మీరంతా ఓటు వేసి జీవనన్న గారిని అధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై హింద్. మన ఉర్దూ అకాడమీ చైర్మన్ అన్న జై.